ఇదిగోండి, ఒక్క కప్పు బియ్యానికి ఇన్ని vadiyalu వచ్చాయి. 200 vadiyalu పైగా ఉంటాయి ఇవి. చక్కగా ఇవి ఒకసారి ఎలా వేపాలో చేసి చూపిస్తాను చూడండి. నూనె వేడి చేశాను చూడండి, ఇప్పుడు వేస్తున్నాను. చక్కగా వచ్చేస్తాయి ఇవి. చూసారా ఎంత పెద్దదైందో, ఒక్కటే ఇంత పెద్దదైంది. చక్కగా పెద్దగా అవుతాయండి ఇవి. ఒక్క కప్పుకి మనకి 200 పైగా vadiyalu వస్తాయి. ఈజీగా చేసేసుకోవచ్చు, ఫ్యాన్ కింద కూర్చొని చేసుకోవచ్చు. ఇలాగా పొయ్యి దగ్గర ఒక 5 నిమిషాలు కూర్చుంటే నిలబడితే మనకి అయిపోతాయి. ఈ ఎండాకాలం అంతా vadiyalu తినచ్చు. చాలా బాగా అయ్యాయి కదండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే
హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. చూసారండి అప్పడాలు ఎంత బాగా రెడీ అయ్యాయో. ఇది ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. బియ్యము ఒక గ్లాస్ తీసుకున్నాను, అంటే పావు కేజీ బియ్యం అండి. రాత్రిపూట నానబెట్టేసుకున్నాను. రాత్రిపూట చక్కగా నానబెట్టేసేసుకొని నీళ్ళన్నీ
పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. చూసారా ఎంత జారుగా అనిందో. మనం కొంచెం మళ్ళీ బాగా ఇది గట్టి పడిపోతుంది అనగా కొంచెం వాటర్ కలుపుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇదిగోండి ఈ విధంగా ఉంది. దీంట్లో మనకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఇదిగోండి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తర్వాత మనకి ఎండుమిరపకాయలు దంచేసుకొని కొంచెం ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. చాలామంది చాలా విధాలుగా చేస్తారు. ఇదైతే జీలకర్ర అలాంటివి కూడా వేసుకుంటారు. దీంట్లో ఇలానే టేస్టీగా ఉంటుందండి. మనకి కారానికి తగ్గట్టు ఇవి వేసేసుకోవటమే. ఇంత సింపుల్గా చేసుకుంటేనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎండాకాలం మొత్తం వచ్చేస్తాయి. ఈ ఒక్క గ్లాస్తోనే మనకి ఎండాకాలం మొత్తం vadiyalu అనేవి వచ్చేస్తాయి. ఆ విధంగా వేసేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం తర్వాత. చాలా సింపుల్గా చేసుకోవాలంటే ఈ విధంగా చేసేసుకోవచ్చు. మనం ఒకటొకటి కాకుండా ఒకేసారి 3, 4, 5 చేసేసుకోవడానికి నేను ప్రాసెస్ చూపిస్తాను. ఇవి ఒక 2-3 పద్ధతులు ఉంటాయి. నేను చేసే పద్ధతి చాలా ఈజీ పద్ధతి. ఒకసారి చూడండి. పొయ్యి దగ్గర ఇది ఇలా వాటర్ పెట్టేసేసుకున్నామా, వాటర్ పెట్టేసేసుకొని దాని మీద మనకి చిల్లులు ఉంటుంది కదండి గిన్నె, చిల్లులు గిన్నె పెట్టేసేసుకొని ఇలాంటి ప్లేట్స్ అనేవి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలాంటి ప్లేట్స్ రెడీ చేసి పెట్టుకొని ఒకసారి పిండి ఎలా వేయాలో చూపిస్తాను చూడండి.
ఒక్కసారి నూనె రాసుకోవాలి. నూనె ఇలా రాసుకుంటే 4-5 సార్లు రాసుకునే పని ఉండదు. ఇదిగోండి, ఇలాగా మనము ఇలా రాసేసుకొని పెట్టేసుకోవటమే. ఇంకొకసారి చూపిస్తాను. మనం ఎప్పటికప్పుడు ఇలా పిండి కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇలా వేసుకొని పక్కన పెట్టేసుకోవటమే. నేను పొయ్యి మీద వేడవుతుంది కదా, చూపిస్తాను. అది చూసారా, ఆవిరి వస్తుంది. అదే అలా ఆవిరి వచ్చినప్పుడు మనము ఇలా పెట్టేసేసుకోవటమే. ఇలా పెట్టేసుకొని దానికి తగినట్టు పోవాలి. మూత పెట్టేసుకుంటే ఒక నిమిషంలోనే మనకి రెడీ అయిపోతాయి. పొగలు వస్తున్నాయి చూసారా, ఈ పొగలతోనే మనకి ఆవిరితోనే ఉడికిపోతుంది. మనం ఇలా గ్లౌజ్ వేసుకొని చేసుకుంటే ఈజీగా అయిపోతుందని గ్లౌజ్ వేసుకున్నాను. ఇలా తీసేసుకోవచ్చు ఈజీగా. ఇలా తీసుకొని మనము పక్కన పెట్టేసుకోవటమే. ఇలా తీసుకొని పక్కన
తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకో వాయ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఏమైతే నేను నూనె ఏమీ రాయలేదు, నూనె రాయకుండానే వేసేసుకోవచ్చు. ఇంకా ఒక 10 సార్లు అలాగా నూనె రాయకుండానే చక్కగా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఎంతసేపు టైం పడుతుంది
తీసేసుకొని
నీడలో ఎండబెట్టుకోవాలా?
నీడలోనే ఎండబెట్టేసుకోవచ్చు. మనం కావాలంటే ఎండ ఉంటే ఎండ ఒక్క నిమిషం పెట్టుకుంటే, ఒక రోజు పెట్టుకుంటే ఎండిపోతాయి. మనం నీడలో అయినా 2-3 రోజులు ఎండబెట్టేసుకోవచ్చు. చక్కగా నేను ఫ్యాన్ కింద ఇలాగా ఎండబెట్టేస్తున్నాను. ఇది చక్కగా ఇలా తిప్పుకుంటూ ఉంటే వచ్చేస్తుందండి. ఇలా చక్కగా పలుచగా వచ్చేసే చూసారా. ఈ విధంగా మనం మొత్తం అన్నీ చేసేసుకోవచ్చు. 200 పైగా వస్తాయి ఒక్క గ్లాస్కి. మనకి పావు కేజీ బియ్యం అండి. పావు కేజీ బియ్యం వేసుకుంటే చాలు, మొత్తం 200 పైగా vadiyalu వచ్చేస్తాయి. చక్కగా ఇవి నీడ పట్టుకుని కూర్చుని చక్కగా చేసేసుకోవచ్చు. ఎండాకాలం అంతా తినచ్చు. ఇలాగ రౌండ్గా తిప్పేసుకుంటూ ఉంటే వచ్చేస్తుంది. ఈజీగా ఉంది కదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది ఇంకొక విధంగా కూడా చేస్తారు. ఇదే ఈజీ పద్ధతి అండి. క్లాత్ మీద చేస్తారు, ఇడ్లీ పాత్రల్లో పెట్టి చేస్తారు, కానీ పద్ధతి మాత్రం ఇదే ఈజీ పద్ధతి. ఈజీగా చేసేసుకోవచ్చు మనం. ఇలా తిప్పుకుంటూ చేసుకుంటే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఒక్క కప్పు బియ్యానికి ఇన్ని vadiyalu వచ్చాయి. 200 vadiyalu పైగా ఉంటాయి ఇవి. చక్కగా ఇవి ఒకసారి ఎలా వేపాలో చేసి చూపిస్తాను చూడండి. నూనె వేడి చేశాను చూడండి, ఇప్పుడు వేస్తున్నాను.
చక్కగా వచ్చేస్తాయి ఇవి. చూసారా ఎంత పెద్దదైందో, ఒక్కటే ఇంత పెద్దదైంది. చక్కగా పెద్దగా అవుతాయండి ఇవి. ఒక్క కప్పుకి మనకి 200 పైగా vadiyalu వస్తాయి. ఈజీగా చేసేసుకోవచ్చు, ఫ్యాన్ కింద కూర్చొని చేసుకోవచ్చు. ఇలాగా పొయ్యి దగ్గర ఒక 5 నిమిషాలు కూర్చుంటే నిలబడితే మనకి అయిపోతాయి. ఈ ఎండాకాలం అంతా vadiyalu తినచ్చు. చాలా బాగా అయ్యాయి కదండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.